Praise the Lord. దేవుని మహాకృపను బట్టి మనమంతా కూడా ఈ సమయంలో ఇంత క్షేమంగా ఈ ఉదయకాలంన దేవుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము, దేవుని వాక్యంను ధ్యానిస్తున్నాము, ప్రార్థనలు చేసుకుంటున్నాము. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయనకే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలంన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రిస్మస్ కాలంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాల్ని బట్టి మనము దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించాలి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అని యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో ప్రవచించబడిన ప్రకారము ప్రభువైన యేసు ఈ లోకమునకు వచ్చినప్పుడు ఆయన మరి ఆయన యొక్క వెలుగు ఎలా ఉంటుందంటే చీకట్లో నడుస్తున్నటువంటి అనేక జనులకు ఒక గొప్ప వెలుగుగా ఆయన ఉంటాడు. ఆ వెలుగును చూసినప్పుడు వారందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. మరణ ఛాయగల దేశ నివాసులు అంటే కొంతమంది చా అంటే పాపపు జీవితం జీవిస్తూ దేవుని యొక్క నిరీక్షణ, దేవుని పట్ల నిరీక్షణ లేకుండా ఉండే ఆ పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది అని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇది ఒక గొప్ప ప్రవచనం. ఇది ప్రవచనాత్మక భాగం. ఇది ఇశ్రాయేలు ప్రజలు అనుభవిస్తున్న కష్టాల నుండి విముక్తిని మరియు ఆశను సూచిస్తుంది. అంటే వాళ్ళు కష్టాలు అనుభవిస్తున్నారంట. అంటే ఎలాంటి కష్టాలు? మరి మనకు అర్థమైన ప్రకారము దాదాపు నాలుగు వందల సంవత్సరముల పాటు, అంటే మలాకి ప్రవక్త చివరి గ్రంథం పాత నిబంధనలో, ఆ తర్వాత మత్తయి సువార్త రాసినప్పటికీ వరకు మధ్యలో ఉన్నటువంటి ఆ పీరియడ్ అంతా కూడా ఒక సైలెంట్ పీరియడ్ అని చెప్తారు. ఆ సమయంలో ఏ ప్రవక్తతో కూడా దేవుడు మాట్లాడలేదు, ఏ విధమైన ప్రవచనము రాలేదు, ఏ విధమైనటువంటి మెసేజ్ దేవుని నుంచి రాలేదు. కాబట్టి ప్రజలంతా కూడా ఒక విధమైన దుఃఖము, ఒక విధమైన దిగులు, మరి వారిలో నిరాశ, నిస్పృహ ఉన్నాయి. అలాంటి పరిస్థితులలో ప్రజలు ఉంటుండగా మరి దేవుని యొక్క గొప్ప వెలుగు వారు చూస్తారు అని దేవుని యొక్క ప్రవచనము యెషయా గ్రంథంలోనే చెప్పబడింది. కనుక అనేక మంది జనులకు ఆ విషయం తెలుసు, ఇశ్రాయేలీయులకు చాలా మందికి తెలుసు. వారంతా కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు, ఇది ఎప్పుడు జరుగుతుందా, ఈ ప్రవచనం ఎప్పుడు నెరవేరుతుందా అని అందరూ కూడా ఆశతో చూస్తూ ఉన్న సమయంలో ఈ ప్రవచనం మరి నెరవేరే సమయం ఆసన్నమైంది. ప్రభువైన యేసుక్రీస్తు ఒక కుమారుడిగా వస్తాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది. మరి ఆ ఇమ్మానుయేలు వచ్చినప్పుడు ప్రజలందరికీ తోడుగా ఉంటాడు. అంతేకాదు, ఆయన వెలుగుగా వస్తాడు. ఆ వెలుగుగా వచ్చినప్పుడు ప్రజలందరికీ కూడా ఆ వెలుగు ప్రకాశించినప్పుడు వారందరూ ప్రజలు వారందరూ కూడా ఒక విమోచనంను పొందుకుంటారు. ఆ విమోచనం ఏమిటో చాలామందికి తెలియదు. కానీ అందరూ అయితే ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కుమారుడు ఎవరా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అనేక విషయాలు నెరవేరుతున్నప్పటికీ కూడా చాలామందికి ఇంకా నమ్మకం కుదరడం లేదు. అయితే దేవుని యొక్క ప్రవచనం ఎప్పుడు కూడా నెరవేరకుండా మానదు. ఈ ఈ యొక్క వచనంలో మనము చూసినట్లయితే చీకటి అంటే చీకటిలో కష్టాలు ఉంటాయి కదా, పాపము, అజ్ఞానము కలిగినటువంటి ఆ పరిస్థితిలో ఉన్నటువంటి వారికి వెలుగు అంటే ఆశ, విమోచన, ఇవన్నీ కూడా మనం చూపించేటువంటి పరిస్థితిని ప్రభువైన యేసుక్రీస్తు తీసుకుని వస్తాడు అని ఒక ఆశ ప్రతి ఒక్కరికి కూడా ఉంది. మరి దేవుని వాక్యాన్ని తిరస్కరించి ఎంతగానో భయంకరమైన జీవితము వీళ్ళు జీవిస్తున్నారు కదా ఇశ్రాయేలీయులు. వారంతా కంప్లీట్గా దేవునికి విరోధంగా జీవిస్తూ మరి అనేక సంవత్సరాల పాటు ఆ చెరలోనికి వెళ్ళిపోయారు. అయితే ఆ చెరలో వారు ఉంటుండగా మరి వారు కష్టాలు అనుభవిస్తున్నారు, ఆ బంధకాలలో ఉన్నారు. వాళ్ళు అనేక విధాలుగా మరి అనేక కష్టాలు పడుతున్నారు, అణిచివేయబడుతూ ఉన్నారు. వారు మరి బందీలుగా ఉంటూ బానిసత్వంలో ఉంటూ ఉన్నటువంటి ఆ పరిస్థితి. అయితే దేవుడు వారిని బయటికి తీసుకొస్తాడు. వారిని ఆ ఒక తిరస్కరించిన వేదనతో వారు ఆ చీకటిలో నివసిస్తూ ఉన్నారు. వారికి దుఃఖంతో కూడినటువంటి వేదన ఉన్నది. అయితే దేవుని వెలుగు వారిపై ప్రకాశిస్తుందని యెషయా చెప్తూ ఉన్నాడు. ఈ ప్రవచనము క్రీస్తు యేసుక్రీస్తు రాకడకు సూచనగా పరిగణింపబడుతుంది. ఆయన చీకట్లో నివసించే ప్రజలపై వెలుగును తీసుకొని వస్తున్నారు. యేసుక్రీస్తు చీకట్లో నివసించే ప్రజలకు గొప్ప వెలుగును చూపించాడు అని మరి మత్తయి సువార్తలో కూడా రాయబడి ఉంది. అక్కడున్న ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు అని రాయబడి ఉంది. ఎందుకు అలా ఆ ప్రవచనం నెరవేరింది అని మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో మనం నాలుగో అధ్యాయంలో ఆయన అపవాది చేత శోధింపబడిన తర్వాత అక్కడికి తిరిగి తన ప్రదేశానికి వచ్చినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే యోహాను చెరపట్టబడ్డాడన్న సంగతి యేసయ్య విన్నాడు. యేసయ్య విన్నప్పుడు ఆయన గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచిపెట్టి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురం ఉండెను అని రాయబడింది. అంటే ఆయన అక్కడ కాపురం ఉండడం అంటే ఆ జెబూలూను నఫ్తాలి అను ప్రదేశము అదంతా కూడా ఈ ప్రవచనంలో భాగం అన్నమాట. యెషయా గ్రంథంలో ఏదైతే ప్రవచనం రాయబడి ఉందో అది దానికి సంబంధించినటువంటి ప్రవచనం ఇది. జెబూలూను దేశము, నఫ్తాలి దేశమును, యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూసిరి అని మరి ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరినట్లుగా ఇది జరిగింది అని మత్తయి సువార్తలో రాయబడి ఉంది. మరి ఆయన అక్కడికి వెళ్ళి ఉండడం అనేది ఒక ప్రవచనం నెరవేర్పు అన్నమాట. మనము చాలా విషయాలు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం విషయంలో చాలా విషయాలు మనం చూసినట్లయితే ప్రతిదీ కూడా ప్ర లేఖనములలో రాయబడినట్లే, ఆ ప్రవచించబడినట్లే జరిగాయి. అందువల్ల మనకు ప్రభువైన యేసు రావడం చాలామంది నమ్మరు కదా, కానీ అది కరెక్ట్, అది ఆయన తప్పకుండా వచ్చాడు, ఆయన ఈ లోకంలో జన్మించాడు, ఆయన మన కొరకు మరణించాడు, ఆయన పునరుత్థానుడయ్యాడు, ఆయన ఆరోహణమయ్యాడు. ఇవన్నీ కూడా చాలా నిజాలు, సత్యాలు. మరి అవి నమ్మని వాళ్లకు చరిత్రలో ఉంది, చరిత్రలో ఉన్న విషయాన్ని కూడా నమ్మలేని పరిస్థితులలో చాలామంది ఉన్నారు. కాబట్టి మనం ఏం చేయగలం? అలాంటి పరిస్థితిని ఆ వారిలో ఆ మనసు మార్పు అనేది జరగడం అనేది కేవలం మరి దేవునికి మాత్రమే సాధ్యమవుతుంది. మనమైతే మనం ఏం చేయాలంటే ప్రార్థించాలి. ఎవరెవరైతే నమ్మడం లేదో వారందరికీ కూడా, వారందరి కొరకు కూడా మనము ప్రార్థన చేయాలి. ప్రపంచానికి యేసయ్య వెలుగు అని మనం ఎందుకు చెప్తాము అంటే ఆయన పాపం నుంచి, మరణం నుంచి విముక్తిని తీసుకురావడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన చేసినటువంటి గొప్ప బలియాగం మనకు తెలుసు కదా. మనము నిన్ను నన్ను రక్షించడానికి ఆయన ఆ శిలువ పైన మరణించడం జరిగింది. ఒక గొప్ప బలియాగంగా తండ్రి అయిన దేవుడు తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయనను బలి ఇవ్వడం ద్వారా మనకందరికీ కూడా పాప విమోచన కలిగించాడు, రక్షణ తీసుకువచ్చాడు. యెషయా గ్రంథంలో ఈ ప్రవచనం ఎప్పుడు రాయబడిందంటే ఇశ్రాయేలీయుల పైన అష్షూరీయులు దాడి చేసి ఆ కారణంగా ఏర్పడినటువంటి కష్టాలు, వాళ్ళకు ఏర్పడినటువంటి కష్టాలు, వాళ్ళు పడుతున్నటువంటి బాధలు, ఇవన్నీ కూడా ఒక చీకటి పరిస్థితులలో వారు ఉన్నట్లుగా మరి ఇక్కడ రాయబడింది. కనుక దానిని గురించిన ఆ నేపథ్యంలో ఈ యెషయా ప్రవక్త ద్వారా ఈ యొక్క ప్రవచనం వెల్లడైంది. మరి యోర్దాను అవతలనున్న అన్య అన్యజనులైనటువంటి గలిలయులు, అంటే గలిలయలో నివసించే వారందరూ అన్యులు, అంటే ఎవరైతే దేవుణ్ణి ఎరగరో వారందరూ అన్యులు అన్నట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కనుక ఆ అన్యులు నివసించే ప్రజలపై వెలుగు ప్రకాశిస్తుంది. అంటే వారందరూ కూడా నిజం తెలుసుకుంటారు, ఆ చీకట్లో నుంచి బయటికి వస్తారు. వారందరూ కూడా సజీవుడైనటువంటి దేవుణ్ణి తెలుసుకుంటారు. ఆ విధంగా వారు కూడా రక్షణ పొందుకుంటారు అన్న ప్రవచనము ఇక్కడ రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఈ లోకంలో ఉన్న మనల్ని ఒక్కొక్కళ్ళను కూడా ప్రేమించి మనందరి విమోచన కొరకు ప్రభ తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపడం అనేది ఒక గొప్ప వెలుగు. ఆయన గొప్ప వెలుగుగా ఈ లోకంలో జన్మించాడు, ప్రతి ఒక్కరిని వెలిగించాడు. ఆ విధంగా మనమంతా కూడా వెలిగించబడ్డాము. మనము ఇతరులకు ఈ ఈ రక్షణ సువార్తను చెప్పాలి. ఎందుకంటే ఆయన యొక్క అమూల్యమైన రక్తం చేతనే మనమంతా కూడా క్షమించబడి మన పాపముల నుంచి విడుదల పొందుకొని మనము రక్షణ పొందుకున్నాము. మరి ఇంత గొప్ప అద్భుతమైన ఆ అకేషన్ని మనము సెలబ్రేట్ చేసుకోవడానికి ఇప్పుడు మనం క్రిస్మస్ సీజన్లో ఉన్నాము. ఈ క్రిస్మస్ సీజన్లో మనం ప్రభువైన యేసు గురించి రాయబడినటువంటి అనేక ప్రవచనాలను గురించి, ఆయన చేసిన అద్భుత కార్యాలను గురించి, ఆయన యొక్క జన్మ ఎలాంటి అద్భుత పరిస్థితులలో జరిగిందో, ఎంత అద్భుతంగా జరిగిందో, ఎంత గొప్పగా జరిగిందో, ఇదంతా కూడా మనం చూసినట్లయితే నిజంగా ఆయన యొక్క ఆయన జన్మించినటువంటి ఆ సమయంలో జరిగినటువంటి ప్రతి సంఘటన కూడా ఎంతో గొప్పగా, ఎంతో అద్భుతంగా ఉంటుంది. కనుక ఇదంతా కూడా నమ్మని వాళ్లకు మనం ఏం చేయలేం. ఎందుకంటే ప్రతి వారికి సిలువను గురించిన వార్త, నశించిన వారికి అది వెర్రితనంగా ఉంటుంది. కానీ రక్షించబడిన మనకు అది ఎంతో గొప్ప వార్త కదా. మరి మనము అది గమనించుకోవాలి. అందుకే మనం ఇంత సంతోషంగా క్రిస్మస్ని జరుపుకుంటాము. ఆ తేదీ గురించి ఒకవేళ మనం దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రభు అయితే వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. అందుకే కదా మన యొక్క పుట్టుక తేదీలన్నీ కూడా క్రీస్తు శకము, క్రీస్తు క్రీస్తు ముందు, క్రీస్తుకు ముందు అన్న క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని ఆ విధంగా ఎందుకు చెప్పబడ్డాయి అంటే ఆయన ఈ లోకానికి రావడం ఖచ్చితంగా జరిగింది కనుకనే. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ఈ లోకంలో క్రీస్తుని గురించి ప్రకటించవచ్చు. మరి మనకు ఇవ్వబడినటువంటి ఆజ్ఞ అది, మీరంతా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి అన్న దేవుని యొక్క ఆజ్ఞనే మనం పాటిస్తున్నాము. మనం ఎవరిని బలవంత పెట్టడం లేదు, కానీ మనము ప్రతి ఒక్కరికి రక్షణ సువార్తను చెప్తూ ఉన్నాము. ఎవరైతే అంగీకరిస్తారో వారందరూ కూడా నిత్య జీవమును పొందుకుంటారు. ఆ విషయంలో మనము మనము కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురు కావచ్చు మనకు. అయితే దాని గురించి మనమేమి దిగులు పడవలసిన అవసరం లేదు. మన బాధ్యతను మనం కంప్లీట్ చేస్తే మిగిలినది దేవుడు చూసుకుంటాడు. పరిశుద్ధాత్ముడు తన కార్యమును జరిగిస్తాడు. మనము ప్రతి ఒక్కరి కొరకు, రక్షణ లేని ప్రతి ఒక్కరి కొరకు కూడా ప్రార్థించాలి. ప్రతి ఒక్కరి యొక్క రక్షణ కొరకు మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉండాలి. ఇది మనకు ఒక బాధ్యతగా ఉన్నది. ఈ విజ్ఞాపన ప్రార్థనలలో మనము ఆ విధంగా జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలు చేద్దాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, కృపామయుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి, ఈ దినము మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు. అవును ప్రభా, మేమంతా కూడా మరి చీకటిలో నడిచాము. ఇంతకాలము మాకు తెలియదు. నిన్ను అంగీకరించక ముందంతా కూడా మేము చీకటిలో ఉన్నాం. అయితే ప్రభా, మీరు నీ యొక్క గొప్ప రక్షణ కార్యమును బట్టి తండ్రి, మేము ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత మేము వెలుగులోనికి నడుస్తూ ఉన్నాం. అవును ప్రభా, మీరు మమ్మలను చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచారు. ఆ వెలుగులో మేము ఆ నీ కొరకు పనిచేసే ఒక రాజులైన యాజక సమూహంగా ఉన్నాము తండ్రి. అందును బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రార్థించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాలంన తండ్రి మేము ఆ తిరిగి మా పనులలో వెళ్తుంటుండగా మా పనులన్నింటిలో కూడా మీ యొక్క కాపుదల, భద్రత, మీ యొక్క సహాయం మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా తండ్రి దేవ, మా ఉద్యోగ జీవితాలలో మాకు నెమ్మదిని అనుగ్రహించండి. మా పనంతటిని కూడా మేము జయప్రదంగా చేయడానికి సహాయం చేయండి ప్రభా. మాకు కావాల్సిన జ్ఞానమును, మాకు కావాల్సిన స్కిల్స్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. నైనా విద్యార్థులను దీవించి వారందరూ కూడా చక్కగా చదువుకున్నట్లుగా, మంచి మంచి స్థితికి వారు రాగలిగినట్లుగా సహాయం చేయండి ప్రభా. నైనా వారి యొక్క ప్రతి చదువు చదువులోనైనా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, వారు ఏమి తలుస్తున్నారో, అంటే ఏం చదువుకోవాలని ఆశపడుతున్నారో అది తప్పకుండా నెరవేర్చండి. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, ఎంతో మంది నిరుద్యోగులుగా ఉన్నారు. వారికి అందరికీ ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక పరిపుష్టత కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. అప్పుల బాధలు ఎవరు ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాము నాయన. మా తండ్రి, ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానం అనుగ్రహించండి. మరి వివాహ ప్రయత్నాలు సఫలం చేయండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దర్శించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, వృద్ధులను, చిన్నారులను మీరు క్షేమంగా ఉంచండి, ఆరోగ్యంగా ఉంచండి. ఈ సీజన్లో వచ్చే అనేకమైన వ్యాధుల నుంచి వాళ్ళని తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరిశుద్ధుడైన దేవా, మరి ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్స్లో ఉన్నారో, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వారందరినీ లేవనెత్తి వారికి చక్కటి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎంతో మంది నాయన వెంటిలేటర్ పై ఉన్నారు, ఐసీయూలలో ఉన్నారు. మా ప్రభా వారందరినీ ప్రభా స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి సర్జరీలు గుండా వెళ్లాల్సిన వారందరినీ కూడా దీవించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి క్షేమంగా దానిలోంచి బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి. ఎంతమంది అయితే డయాలసిస్ గుండా, కీమోథెరపీల గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కూడా మీ సహాయం అనుగ్రహించండి ప్రభా. భయంకరమైన వేదనకరమైన ఆ వ్యాధులన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల దయచేయండి మా ప్రభా. తండ్రి, మరి ఎంతమంది ప్రభా ఈ లోకంలో ఎన్ని వ్యాధుల గుండా వెళ్తున్నారు. మా తండ్రి దేవా, కృప చూపించమని ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో సభ్యుల కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉంటుంది నాయన, దానిలో నుంచి ప్రభా వారికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి ఇంకా తండ్రి కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్న శ్రమలు అనుభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అన్యాయాలకు అక్రమాలకు గురైన వారిని మీరు ఆదరించి వారికి న్యాయం జరిగించండి. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు, తప్పకుండా కనికరించమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగ పరిస్థితులలో ఉన్నటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి ప్రభా. వారికి నా సమస్యల నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. అధికారుల మనసులను మార్చండి, కొలీగ్స్ యొక్క మనసులను మార్చండి, పరిస్థితి అంతా కూడా శాంతియుతంగా మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ దీవెనలు ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రభా, ధైర్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆ పరిస్థితులను జయించుకోగలిగే కృపను దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆ, అన్యాయానికి గురైన ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి వాళ్ళని లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి ప్రభా. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. అన్యాయాలు అక్రమాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సేవకులను దీవించి సేవకులందరూ కూడా నాయన ఎంతో చక్కగా ఉండగలుగుటకు ప్రభా, సేవను చక్కగా జరిగించుటకు, మరి ముఖ్యంగా ప్రభా ఎన్నో హింసలకు గురవుతున్నారు, అనేక రకాలుగా అన్యాయాలకు అక్రమాలకు గురి అవుతున్నారు ప్రభా. మరి వారందరినీ కూడా దయచేసి బాగు చేసి నాయన వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాము. అన్యాయాలను అరికట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, సమస్తం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు ప్రభా. నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించండి దేవా. భయంకరమైన వ్యసనాలకు గురైన ప్రతి ఒక్కరిని కూడా ఆ వ్యసనముల నుంచి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రానైన సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించి వారికి ఉన్న సమస్యలన్నీ తీర్చివేసి నీ సమాధానమును వారి కుటుంబం పైన నిండారా నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.